రాజ్ని బాగా రెచ్చగొట్టి కావ్యని ఇంట్లోంచి గెంటేయించేసేలాగా, అసలు వాళ్ళిద్దరు శాశ్వతంగా దూరం అయిపోయేలాగా మాట్లాడుతూ ఉంటుంది రుద్రాణి. ఆ మాటలను గమనించిన అమ్మమ్మ గారు కావ్యతో ఒక మాట అంటారు. కావ్య, నీ విషయంలో నువ్వు కరెక్ట్, రాజ్ విషయంలో రాజ్ కరెక్ట్. ఏదో ఒకటి అయిపోయింది, కాపురం పోయేలాగుందమ్మా, క్షమాపణలు చెప్పేసి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు అమ్మమ్మ గారు, చెయ్యని తప్పుకు నన్ను క్షమాపణలు చెప్పమంటున్నారా? ఇప్పుడు నేను క్షమాపణలు చెప్తే అత్తయ్య గారు అలా అవ్వడానికి కారణం నేననే ఒప్పుకున్నట్టే కదా. నేను తప్పు చేయలేదు, నాకు తెలుసు నేను ఎప్పుడు తప్పు చేయలేదు, ఈ ఇంటికి మంచి చేయాలనే చూశాను. నేను బయటికి అడుగు పెట్టేప్పుడు కూడా అత్తయ్య గారు పర్మిషన్ తీసుకునే పెట్టాను, ఇలా జరుగుతుంది అని నేనైతే అనుకోలేదనేది అంటూ ఉంటే, ఇక రుద్రాణి ఎంత అహంకారమో చూసావా, ఆడదానికి అసలు ఇంత అహంకారం ఉండొచ్చా, ఇలాంటి ఆడవాళ్ళు ఈ ఇంట్లో ఉండొచ్చా ఈ దుగ్గిరాల కుటుంబంలో అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, ఇక దానలక్ష్మి కూడా అంటుంది, అవును ఇలాంటి ఆడవాళ్ళు ఇంట్లో ఉండకూడదు, అంత అహంకారం పనికిరాదు, ఇంట్లో పుట్టింట్లో తినడానికి రూపాయి లేదు, తిండికి దికానా లేదు, కానీ ఇక్కడ చూడు తల ఎత్తి మరి పొగరుగా మాట్లాడుతుంది అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. అయితే రుద్రాణి పదవే నేను గెంటేస్తానని జుట్టు పట్టుకోబోతే అప్పుడు విజృంభిస్తుంది కావ్య, ఎవరివే నువ్వు నన్ను పంపించడానికి, నీలాగే మొగుడు వదిలేసి పుట్టింట్లో పడుండాలని కోరుకుంటున్నావా అంటూ ఒక రేంజ్లో ఇచ్చి పడేస్తుంది. నన్ను గెంటేసే హక్కు నీకెక్కడిది, అసలు నువ్వు ఎవరు అన్నట్టు మాట్లాడుతుంది. అయినా ఇంతమంది ఉన్నారే, పెద్దవాళ్ళందరూ కూడా ఉన్నారు కదా, ఒక్కరు మాట్లాడలేరా, కావ్యని ఎందుకు ఇంట్లోంచి పంపించేసేయాలని ఒక్కరు అనలేరా, అంటే నేను నిజంగా తప్పు చేస్తానని మీరు కూడా నమ్ముతున్నారా అంటూ తాతయ్య గారిని అమ్మమ్మ గారిని చూసి మాట్లాడుతుంది. అయితే సుభాష్ ఉండి, రే రాజ్, కావ్య అంత బాధ్యతారహితంగా ఉండే అమ్మాయి అయితే కాదు, ఏదో ఎక్కడో తప్పు జరిగింది, వదిలేసేయండి రా, గొడవలు పెట్టుకోకండి అని అంటూ ఉంటే రాజు అయితే రుద్రాని మాటలతో ఇంకా రెచ్చిపోయి చెలరేగిపోతూ ఉంటాడు. ప్రతిసారి నా మీదే తప్పులు వేసి చూపిస్తున్నారు, ఈ తల్లి కొడుకులు చేస్తున్న తప్పులు నీ కంటికి కనపడటం లేదా అంటూ రాజును కూడా ఉతికారేస్తుంది కావ్య. నువ్వు చెప్తే నేను వెళ్ళేదేంటి, నా భర్త చెప్పాలి ఇంట్లోంచి వెళ్ళిపో, నువ్వు తప్పు చేసావని, అప్పుడు వెళ్తాను ఆలోచిస్తాను అన్నట్టు చెప్తుంది కావ్య.